క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
July 13 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం నేను చదువుతున్నాను, వినండి. నీవు నన్ను నమ్ముకొంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా 39వ అధ్యాయం 18వ వచనం. దేవునిలో నమ్మకం ఉంచటం వలన ఎంత శక్తివంతమైన భద్రత, కాపుదలలు మనకు అనుగ్రహించబడుతున్నాయో చూడండి. యెరూషలేములో ఉన్న ఘనులంతా ఖడ్గం పాలై కూలిపోయారు. కాని దీన దరిద్రుడైన ఎబెద్ మెలెక్ మాత్రం క్షేమంగా ఉన్నాడు. కారణం, అతని నమ్మకం అంతా యెహోవా మీదనే ఉంది. మనిషి తన సృష్టికర్త మీద తప్ప మరి ఎవరి మీద నమ్మకం ఉంచాలి? సృష్టికర్తకు బదులుగా సృష్టిని నమ్ముకుంటే మనం మూర్ఖులుగా ఎంచబడతాం. మనం అన్ని విషయాలలో విశ్వాసం ద్వారా జీవిస్తే ఎంత బాగుంటుంది. అప్పుడు మనం అన్ని సమయాలలోనూ ప్రమాదాల నుండి తప్పించబడతాం. ఇప్పటి వరకు ప్రభువులో నమ్మకం ఉంచిన వారెవ్వరూ పాడైపోలేదు. వారి నమ్మకం వ్యర్థం కాలేదు. ఎవరైనా ఆయనను నమ్ముకుంటే వారి నమ్మకం ఏమాత్రం వ్యర్థం కాదు. నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను అని ప్రభు చెబుతున్నాడు. దేవుడుగాని నిశ్చయముగా అని పలికితే అది ఎంత నిశ్చయమో మనం అర్థం చేసుకోవాలి. జీవితంలో అన్ని పరిస్థితులు అనిశ్చయంగా ఉన్నప్పటికీ విశ్వాసులమైన మనకు దేవుని భద్రత మాత్రం నిశ్చయంగా ఉంటుంది. తన కృప పొందిన వారికి దేవుడే సంరక్షకునిగా ఉంటాడు. వారి చుట్టూ అపాయాలు మూగినప్పటికీ దేవుని రెక్కల చాటున ఉన్న వారికి సంపూర్ణ భద్రత ఉంటుంది. ఈ వాగ్దానం నిశ్చయమైనదిగా అంగీకరించగలమా? అలా అయితే ప్రస్తుత అత్యవసర పరిస్థితిలో అది తప్పక మన ఎడల నెరవేరుతుంది. సమస్యల్లో నుండి మన స్నేహితులు మనలను విడిపిస్తారనో, మన తెలివితేటలతో ఆ సమస్యల నుండి బయటపడగలమనో, లేకపోతే సమస్యల నుండి మనం తప్పించుకునే ఆశాజనకమైన సూచనలు ఎదురుగా కనిపిస్తున్నాయనో తలంచి మన లోక సంబంధమైన నిరీక్షణ కలిగి ఉంటాం. అయితే ఇవేవీ మనకు సహాయపడేవి కావు. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక అనే వాగ్దానం ఎదుట లోక సంబంధమైన నిరీక్షణ ఎందుకు పనికిరాదు. ప్రియమైన విశ్వాసి, ఈ మార్గాన్ని అనుసరించి చూడు. ఒక్కసారి దేవుణ్ణి నమ్ముకుని ఉండటానికి ప్రయత్నిస్తే నీ జీవితం అంతా ఆయనను నమ్ముకొని భద్రంగా ఉంటావు. అది ఎంత నిశ్చయమైనదో అంత మధురమైనది.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.